అందరికీ నమస్తే అండి, welcome to ఆత్మీయ గోదావరి. ప్రస్తుతం మనం ఆచంట వేమవరం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కుప్పడం టిష్యూ శారీస్ చూడబోతున్నాం. ఆ రుద్రాక్ష సత్యనారాయణ గారు మనకి కుప్పడం పట్టు అండి, కుప్పడం టిష్యూ శారీస్ చూపించిపోతున్నారు, చూసేయండి.
కుప్పడం టిష్యూ శారీస్ అండి. చూడండి, ఇది ఒకసారి పట్టుకోండి. ఇది
ఇలా పట్టుకుంటాను,
ఇది కుప్పడం టిష్యూ శారీస్ అండి. మెత్తగా ఉంటుందండి శారీ. చూడండి, అంటే మనకి అంచు సెపరేట్ వస్తుందండి.
చాలా బాగుందండి.
మళ్ళీ టెంపుల్ బార్డర్ ఉంటుందండి. చిన్న డిజైన్ మనకి సిల్వర్ బార్డర్తో వస్తుందండి. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ అండి, షైనింగ్ ఉంటుంది సార్.
షైనింగ్ కూడా ఉందండి సారీ.
ఇదండి. మీకు వీటిలో కలర్స్ ఉన్నాయండి.
ఇది పౌ పళ్ళు, బ్లౌజ్
ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ మీకు ఇది వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్
మీరు పట్టుకున్నది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు.
ఇది చీర మోడల్ అన్నమాట అండి. ఇది చూడండి, ఇది టిష్యూ
ఇందులో ఈ సారీ ఏ వయసు వాళ్ళన్నా కూడా కట్టుకోవచ్చండి.
చూడండి, మెత్తగానే ఉంది చూడండి.
ఆ ఇది కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటారు ఎవరన్నా సరే. చూసారు ఎంత బాగుందో సారీ అయితే. చీర కట్టుకుంటే మాత్రం ఎవరన్నా సరే బుట్ట బొమ్మలా చాలా అందంగా ఉంటారు.
సరే, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ చూద్దామండి. చూడండి, ఇది ఇది పింక్ కలర్ అండి. ఇది మనకి ఇప్పుడు ఈ చీర ఎలాగైతే చూపించామో చీరలన్నీ కూడా అలా ఉంటాయండి. మనం ఒక్కొక్కటిగా చూద్దామండి.
కలర్స్ వస్తాయండి ఇందులో.
ఇదిగోనండి, చూడండి colour
Blue colour వస్తుంది,
blue colour వస్తుంది.
blue and ఇది శాండిల్, శాండిల్ కలర్
అది ఆరెంజ్ అండి. ఆరెంజ్
orange
orange
orange వస్తుంది,
light
ఏనండి, light orange blue
ఆరెంజ్ వస్తుంది light.
light orange
Combination.
ఇది చూడండి ఒక్కొక్కటి
ఇది యాపిల్ గ్రీను
మనకి గ్రీన్ వస్తుంది, blue
blue colour.
Blue combination అండి. ఇది
ఇది చూడండి, ఇది సిమెంట్ కలర్ అండి. ఇది
ఇదేమో cement colour and red combination.
red Combination అండి.
ఇది స్కై బ్లూ అండి, navy blue, sky blue, sky blue and red combination.
sky navy blue వస్తుంది. నేవీ బ్లూ రాదు, స్కై బ్లూ వస్తుంది. ఇది sapota
Sapota sapota colour and green combination.
green అండి.
Colour shade కూడా చెప్పినా
షేడ్ అంటే కొద్ది వేరేగా ఉన్నది.
టిష్యూలో కలుస్తుంది
డిఫరెంట్ షేడ్లు అండి ఇవన్నీ,
అవునండి,
కదండి, టిష్యూ పొడుగు ఉంటుంది కదండి, కాదండి అంటే
రెగ్యులర్ కలర్స్ కాదు ఇవన్నీ కూడా.
అవునండి,
టిష్యూ ఉంటుంది కదా పొడుగు, దాని గురించి మనకి కలర్ వస్తుంది.
బాదం కలర్, ఏం కలర్ బా ఇదే కలర్ అండి,
బాదం కలర్ అండి ఇది. అది సపోర్టేనండి.
ఇది సపోర్ట్ అని బ్లూ కాంబినేషన్ వచ్చింది.
బ్లూ కాంబినేషన్ గ్రీన్ వచ్చిందండి.
ఇక్కడేమో గ్రీన్ గ్రీన్ వచ్చింది కదండి.
రెండు ఒకటేనండి కలర్స్.
రెండు ఒకటే బార్డర్ మారాయి.
బార్డర్ మరి ఇది పర్పుల్ అండి.
పర్పుల్ ఇప్పుడు ట్రెండీ కలర్ కదండి, ఇదిగో పర్పుల్ అండ్ రెడ్.
అన్నీ పాడవుతాయి.
లెమన్ ఎల్లో అండి ఇది.
ఇది ఆరెంజ్ అండ్ బ్లూ అది కాదు, ఇది కూడా కాంబినేషన్ బాగుందండి డిఫరెంట్ గా.
ఆర్ are ఇది కూడా పట్టుకోండి, ఇది పట్టుకోండి. అయితే చెప్తాను.
ఈ వీటి కాస్ట్ ఎంత ఉంటుందండి సారీస్ కాస్ట్?
ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లు అండి, పదహారు వందల రూపాయలు అండి చీర, ఏ చీర అయినా సరే చూడండి. ఇవన్నీ కూడా పద్దెనిమిది వందలు రెండు వేలు ఆ రేంజ్లో అండి ఇవి.
చాలా బాగున్నాయండి.
ఇప్పుడు మీకు ఆఫర్ రేట్ అండి ఆత్మీయ గోదావరి వారికి ఖచ్చితంగా పదహారు వందలకి మీకు
Thank you. మన ఆత్మీయ గోదావరి వ్యూవర్స్ అందరికి కూడా మనకి సారీని పదహారు వందలకి ఇస్తున్నారు.
పదహారు వందలు చూడండి.
మీకు ఎవరికైనా కావాలితే కనుక కింద నెంబర్ ఇస్తారు, ఆ సత్యనారాయణ గారికి ఫోన్ చేసి ఈ సారీస్ కోసం ఆర్డర్ చేయొచ్చు. ఇండియా వైజ్ ఎక్కడైనా సరే అయినా ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్ అండి.
కావాలితే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా. కావాలితే కనుక ఆచంట వేమవరం లోకల్ ఆచంట చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కూడా ఆచంట వేమవరం వచ్చి ఆయన ఓన్ షాప్ దగ్గర చూసి మీకు నచ్చిన సారీ తీసుకోవచ్చు. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ అన్ని చూడాలనుకుంటే కనుక మన ఆత్మీయ గోదావరిని మీరు ఎప్పుడూ ఆదరిస్తూ ఉండాలండి. ఆదరించాలంటే ముందుగా ఆత్మీయ గోదావరిని సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే లైక్ చేయాలి, అలాగే కామెంట్ చేయాలి, అలాగే షేర్ చేయాలి కూడా. Thank you.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.